దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని ఘనపరిచి ఆరాధన చేస్తాం, మహిమ పరుతాం. హల్లెలూయా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ మనసులో నేనుంటే చాలయా. బహుకాలము నేనున్న స్థితిలో నీ కృప నా ఎడ చాలునంటివే. నీ అరచేతిలో నన్ను చెక్కుకుంటివి, నాకేమి కొదువా. ఈ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతం. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. హల్లెలూయా. ఉదయకాలము మనము వాగ్దానం విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడునుగాక. ఈ ఉదయకాలము దేవుని వాక్యమును చదువుకుందాం. Heavenly Light Ministries సంఘ క్యాలెండర్లో నుండి వాక్యాన్ని చదువుతూ ఉన్నాను. మొదటి దినవృత్తాంతము గ్రంథము 28వ అధ్యాయము 20వ వచనము. మరియు దావీదు తన కుమారుడైన సొలొమోనుతో చెప్పినదేమనగా, నీవు బలము పొంది ధైర్యము తెచ్చుకొని ఈ పని పూనుకొనుము, భయపడకుము, వెరవకుండుము, నా దేవుడైన యెహోవా నీతో కూడా నుండును. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ మనము దావీదు తన కుమారుడైన సొలొమోనుతో చెప్తున్న మాటలో ఒక మాటను మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఏంటి ఆ మాట అంటే, నీవు బలము తెచ్చుకొని, బలము పొంది ధైర్యము తెచ్చుకొని ఈ పని పూనుకొనుము. ఏంటంట? నీవు ఈ పని పూనుకో. హల్లెలూయా. ఏ పని పూనుకోవాలి అంటే, దేవుడు నీకు అప్పగించిన పనిని, దేవుడు నీకు అనుగ్రహించిన పనిని నువ్వేం చేయాలి? పూనుకోవాలి. చాలాసార్లు మనము దేవుడు ఇచ్చిన దానిని మనం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. నెగ్లిజెన్సీ చెప్పండి. చాలా మంది విశ్వాసుల్లో, క్రైస్తవుల్లో, సేవకుల్లో ఈ నెగ్లిజెన్సీ చాలా ఉంటుంది. చిన్న చిన్న విషయాల నుంచి పెద్ద పెద్ద విషయాల వరకు చాలా నెగ్లెక్ట్గా జీవిస్తారు. అంటే నిర్లక్ష్యము అనే ఒక గొప్ప భయంకరమైన ఒక లోపముతో చాలా మంది క్రైస్తవులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు. నిర్లక్ష్య స్వభావము, నిర్లక్ష్య జీవితము. ఏం కాదులే చూసుకుందాము, ఈ రోజు కాకపోతే రేపు చేద్దాంలే, రేపు కాకపోతే మరొక రోజు చేద్దాంలే అని ప్రతి దానిని ఏం చేస్తుంటారంటే ప్రతి పనిని వారు పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు. అందుకే దావీదు తన కుమారుడైన సొలొమోనుకి ఏమన్నాడంటే, నీవు బలము పొంది ఏం చేయాలంట? నీవు బలము పొంది ఏం చేయమన్నాడు చూడండి, ఇక్కడ గమనించండి. ఆ ధైర్యము తెచ్చుకొని పని పూనుకో. ఏ పని? నీకు అప్పగించిన పని. దేవుడు నీకు ఏ పని అప్పగించాడు ఆ పనిని బలము పొంది ధైర్యము తెచ్చుకొని పనిని పూనుకో. పని ప్రారంభించబడకుండా పని ముగించబడదండి. కొంతమంది ఎలా ఉంటారంటే పని ప్రారంభించరు కానీ పని మాత్రము ముగించబడాలని ఆశపడుతూ ఉంటారు. హల్లెలూయా. నువ్వు పని ప్రారంభించు, పనిని పూనుకో, దాన్ని ముగించువాడు మన దేవుడు. హల్లెలూయా. నీవు పనిని పూనుకొని దానిని ప్రారంభిస్తే, ఆ పనిని జరిగించాలని నీవు ఒక అడుగు ముందుకు వేస్తే దేవుడు అది ముగించేంత వరకు నీకు తోడుగా ఉంటాడు. ఆమేన్. నీవు అబ్బా ఈ పని చేస్తే ఎలాంటి శ్రమలు వస్తాయో, ఈ పని చేస్తే ఎలాంటి మనలో ఇబ్బందులు కలుగుతాయో, ఎలాంటి కష్టాలు కలుగుతాయో, ఎలాంటి స్థితి గుండా వెళ్ళాల్సి వస్తుందో అని నువ్వు ఎప్పుడైతే అనుమానముతో అడుగు వేయలేకపోతావో అప్పుడే నువ్వేమైపోతున్నావు అంటే దేవుడిచ్చిన పనిని నువ్వు నిర్లక్ష్య స్వభావంతో విడిచిపెడుతున్నావు. నెగ్లిజెన్సీ అనే హార్ట్ ఉన్నవాడు ఏ పనిని వాడు పొందు చేయలేడు, వాటిని ముగించలేడు. హల్లెలూయా. అందుకనే దావీదు తన కుమారుడు అంటున్నాడు, నీవు నిర్లక్ష్యంతో ఉండకు, ఏమాత్రము అలసటతో ఉండకు, ఏమాత్రము కుంగిపోకు, దిగులు పడకు, అధైర్యపడకు, కలవరపడకు, ధైర్యము తెచ్చుకో, వెరవకు. నీ దేవుడు యెహోవా నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు చేయబోతున్న పనికి నీ దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఆమేన్. మరొక వాక్యం చదువుతాను చూడండి, ఇక్కడ ఈ విధంగా రాయబడుతుంది. ఏమంటున్నాడంటే సౌలు దావీదుతో అంటున్నాడు, మొదటి సమూయేలు 26:25, నీవు ఆశీర్వాదం పొందుదువు గాక, నీవు ఘనకార్యములు పొందుకొని విజయము నందుదువు గాక. ఆమేన్. దేవుడు మనకు తోడుగా ఉంటే ఏం చేయబడతాము? మొదటిగా ఆశీర్వదించబడతాం. ఆమేన్. నువ్వు ఒక పని పూనుకో, ఆ పనిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆమేన్. హల్లెలూయా. నువ్వు పని ప్రారంభించకుండానే, పనిని మొదలు పెట్టకుండానే దేవుడు ఆశీర్వదించాలనుకుంటావు. దేవుడు పనిని ప్రారంభించిన తర్వాత, వింటున్నారా? పనిని మొదలు పెట్టిన తర్వాత దేవుడు దాన్ని ఆశీర్వదిస్తాడు. దేవుడు దాన్ని ఏం చేస్తాడు? నీవు చేసే పనిని విజయవంతంగా సఫలపరుస్తాడు. హల్లెలూయా. అంటే నువ్వు చేసే పని అది ఓటమితో ఉండదు, నష్టముతో ఉండదు, కీడుతో ఉండదు, అది పాడైపోయిన దానిగా ఉండదు. అది సంపూర్తిగా విజయవంతంగా సఫలపరిచే విధంగా దేవుడు ఆ కార్యాన్ని నెరవేరుస్తాడు. హల్లెలూయా. నువ్వు పని ప్రారంభించు, పని పూనుకో. పని చేయటము చాలా మందికి ఇష్టం ఉండదండి. బద్ధకస్తులా ఉంటారు. చాలా లేజీ పీపుల్ మన క్రిస్టియన్స్, లేజీ పీపుల్. అసలు ఎట్లంటే దేవుని పని అంటే ఏమాత్రము అమలు చేయాలనే ఆశ కానీ, ఆసక్తి కానీ, తపన కానీ ఏమాత్రం ఉండదు. ఒక వాక్యం నేను చదివి వినిపిస్తాను. ఈ వాక్యం విన్న తర్వాత మీరు ఎప్పుడైనా మార్చబడితే చాలా సంతోషం నాకు తెలిసి. ఈ వాక్యం చదువుతున్నాను వినండి. రెండో దినవృత్తాంత గ్రంథం 34వ అధ్యాయం 3వ వచనం. ఇక్కడ రాయబడిన మాట మనం గమనిస్తే, అతడు తన పితరుడైన దావీదు యొక్క దేవుని యొక్క విచారణ చేయడానికి పూనుకున్నవాడే 12వ ఏట, ఎన్నో ఏటంట? 12వ ఏట ఉన్నత స్థలములను దేవతా స్తంభమును పడగొట్టి చెక్కిన విగ్రహములను పోత విగ్రహములను తీసివేసి యూదా దేశమును యెరూషలేమును పవిత్ర చేయనారంభించెను.
ఎన్నో సంవత్సరంలో? 12వ సంవత్సరంలో, 12వ ఏట. ఆ వయసులో మనం ఏం చేస్తుండేవాళ్ళం? 12వ ఏటలో బొమ్మలతో ఆడుకుంటూ, పుస్తకాలు పట్టుకొని, బ్యాగులు పట్టుకొని బడికి వెళ్తూ చదువుకునే వాళ్ళము, ఆటలు ఆడుకునే వాళ్ళము, గోల చేసేవాళ్ళము. కానీ 12వ ఏట అప్పుడే దేవుని పని పూనుకున్నాడు. చూడండి, దేవుని పని చేయాలని ఒక ఏమంటారు దీక్షతో, ఒక దీక్ష, పట్టుదల, ఒక ఏమంటారంటే పౌరుషము, రోషముతో చిన్న వయసులోనే. మన వయసు చాలా పెద్దదైపోయి ఉంటుంది, కానీ మనకి రోషం ఉండదు. దేవుని సేవ అంటే, పరిచర్య అంటే రోషం రాదు. ఏముంటుంది మనకి? బద్ధకం ఉంటుంది, నిర్లక్ష్యం ఉంటుంది. అందుకే దేవుని వాక్యం మాట్లాడుతున్నాడు, ఈ యవ్వన చిన్న పిల్లవాడిని చూసి నేర్చుకోండి అంటున్నాడు. ఈ చిన్న పిల్లవాడు అవతల యూదా దేశానికి ఇజ్రాయెల్ యూదుల రాజుగా అతను నియమించబడ్డాడు. 8 సంవత్సరాలకు నియమించబడితే 8 సంవత్సరాల నుంచి 12వ సంవత్సరం వచ్చేసరికి అతడంట పితరుడైన దావీదు దేవుని యొద్ద విచారించుటకు పూనుకున్నాడంట. ఎన్నో సంవత్సరాలు? 12వ సంవత్సరంలో. అబ్బా, మనకి 20 సంవత్సరాలు వచ్చుంటాయి, 30 సంవత్సరాలు వచ్చుంటాయి, 40 సంవత్సరాలు వచ్చుంటాయి. మనం మాత్రం దేవుని యొక్క గురించి విచారణ చేయం. ఆ పని పూనుకోము, మనం విచారణ చేసే పని పూనుకోము. మా సొంత జ్ఞానం పెడతాము, సొంత తెలివి పెడతాము, సొంత వివేకాన్ని పెడతాము. దేవుని పని చేయాలి అంటే సొంత జ్ఞానం పనికి రాదు. దేవుని యొక్క విచారణ చేయాలి. దేవుని యొక్క వచ్చి అడగాలి, ప్రభువా ఈ పని చేయాలా వద్దా అని తెలుసుకొని పని పూనుకోవాలి. చాలా మంది పని చేస్తున్నామంటారు, పని పూనుకున్నామంటారు, పని చేయడం పూనుకున్నామంటారు. ఎలా పూనుకుంటారు? సొంత ఆలోచన చేత దేవుని దగ్గర విచారించకుండానే సేవ ప్రారంభించేస్తారు. దేవుని దగ్గర విచారించకుండానే పరిచర్య ప్రారంభించేస్తారు. ఆ పరిచర్య ఆశీర్వాదకరంగా ఉండదు, దీవెనకరంగా ఉండదు. కానీ ఇక్కడ హోషేయ చిన్న యవనస్తుడు, చిన్న కుమారుడు దేవుని కొరకు ఎంత తృష్ణ కలిగి ఉన్నాడో, రోషం కలిగి ఉన్నాడో చూడండి. ఉన్నత స్థలం పడగొట్టాడంట, దేవతా స్తంభములు పడగొట్టాడంట, చెక్కిన విగ్రహం పడగొట్టాడంట, పోత విగ్రహం తీసివేశాడంట, యూదా దేశమును యెరూషలేమును పవిత్ర చేయడాన్ని ఆరంభించాడంట. అబ్బా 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 అబ్బా, వండర్ఫుల్ అండి, వండర్ఫుల్, అమేజింగ్ కదా. అసలు ఆ చిన్న వయసులో ఏమంటారు ఉన్నత స్థలం పడగొట్టడము, దేవతా స్తంభం పడగొట్టడము, లేకపోతే ఏమంటారు చెక్కిన విగ్రహములను ఆ పోత విగ్రహం తీసివేయటం అంటే ఎంత ధైర్యం ఉండాలి, ఎంత మొండితనం ఉండాలి, ఎంత ఏమంటారంటే బలం ఉండాలి, దేవుని పట్ల నమ్మకం ఉండాలి. అసలు ఎంత రాజైనా కానీ అక్కడ ఉన్నవారు అనుభవజ్ఞస్తులు ఉంటారు, మంత్రులు, సలహాదారులు, తన కిందున్న వారందరూ చాలా వయసు కలిగిన వారు, చాలా పండితులు, పైగా అనుభవం కలిగిన వారు. వారి మాటలు లెక్క చేయకుండా వారిని అందరినీ పక్కకు పెట్టేసి దేవుని మీద నమ్మకముతో వీటన్నిటినీ జరిగించడానికి విచారణ చేసి పూనుకున్నాడు. చూడండి, అతని ధైర్యానికి మనమందరము సెల్యూట్ చేయాలి. ఆ యవనస్తుడు చిన్న కుమారుడుకున్నంత ధైర్యం లేదు మనకి. మనం ఇంకేం సేవ చేస్తామండి? ఇంకేం పరిచర్య చేస్తాం ఈ లోకంలో? దేవుని పరిచర్యకు పూనుకునే వారు ఎలా ఉండాలి అంటే ధైర్యము వహించాలి, నిర్భరం కలిగి ఉండాలి, దేవుని కొరకు రోషంతో బతకాలి. దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి వారి కొరకు దేవుడు ఎదురు చూస్తున్నాడు. నిర్లక్ష్య స్వభావము అలాంటి వాటి దేవుడు వద్దు. బద్ధకం కలిగిన వారు దేవుడు వద్దు. పని ప్రారంభించకుండానే పని ముగించాలని ఒక తలంపుతో, తప్పుడు తలంపుతో ఉంటారే, అలాంటి వారు దేవుడికి వద్దు. పని పూనుకొని పనిని ప్రారంభించి ఆ పని కొరకు ఎంత కష్టమైనా, ఎంత శ్రమైనా, ఎంత ఇబ్బంది అయినా అది ముగించేంత వరకు దాని కొరకు నిలబడగలిగే వారు కావాలి దేవుడికి. ఆమేన్. కాబట్టి నేను అలా ఉంటాను ప్రభా, నేను అలాగ జీవిస్తాను ప్రభా, నాకు సహాయం చేయ ప్రభా అని ప్రార్థన చేయి. దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన వినబోతూ ఉన్నాడు. ఆమేన్. మరొక వాక్యం చదువుతాను వినండి. ఇక్కడ నెహెమ్యా 2వ అధ్యాయం 20వ వచనం. అందుకు నేను ఆకాశమందు నివాసిన దేవుడు తానే మా ప్రయత్నం సఫలం చేయును కనుక ఆయన దాసులైన మేము కట్టుటకు పూనుకొనుచున్నాము. ఆమేన్. నెహెమ్యా ఏమంటున్నాడు? దేని కొరకు పూనుకుంటున్నాడంటే ఏం కట్టడానికి పూనుకున్నాడంట? పడిపోయిన యెరూషలేము గోడలను కట్టడానికి పూనుకున్నాడంట. దానికి ఆకాశ మందు నివాసి అయిన దేవుడు మాకు సహాయం చేస్తాడని విశ్వాసంతో పలుకుతూ ఉన్నాడు. నీవు నేను పడిపోయిన జీవితాలను కట్టాలి, పడిపోయిన దావీదు గుడారాలను కట్టాలి, పడిపోయిన కుటుంబాలను కట్టాలి, పడిపోయిన బ్రతుకులను మనం బాగు చేయాలి, నాశనం అయిపోతున్న జీవితాలను తిరిగి బాగు చేసే పని బాధ్యత దేవుడు మనకు అప్పగించి ఉన్నాడు.
మనం పూనుకొని చేస్తే దేవుడు మన ప్రయత్నమును సఫలం చేస్తాడు. నెహెమ్యాకు సఫలం చేయలేదా? ఒక చేతిలో తాపి పట్టుకున్నాడంట, మరొక చేతిలో కత్తి పట్టుకున్నాడంట. తాపితోనేమో గోడ కడుతున్నాడు, కత్తితోనేమో యుద్ధం చేస్తున్నాడు. చూడండి ఎంత రోషం ఉందో, ఎంత పట్టుదల ఉందో. ఒక పని పూనుకున్నప్పుడు అది ఎంత ఇబ్బంది కలిగించినా, అది మరణానికి తావు తీయడానికి పరిస్థితులు ఉన్నా భయపడకుండా దేవుని కొరకు ఆ పనిని ముగించాడు. అందుకని చరిత్రలో గొప్ప సేవకుడుగా మిగిలిపోయాడు. చాలా మంది నెహెమ్యాని ఆదర్శంగా తీసుకుంటారు. నీవు నేను ఈరోజు ఆదర్శంగా తీసుకోవాలి. పడిపోయిన వారిని కట్టడానికి, పడిపోయిన దానిని బాగు చేయటానికి, నిలబెట్టడానికి దేవుడు మనందరినీ పిలుచుకున్నాడు. ఇప్పుడన్నా మనము దేవుని పనిని ప్రారంభించుట కొరకు పూనుకుందాం. దేవుడు మనందరినీ దీవించును కాక. ఆమేన్. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము నీ ప్రశస్తమైన వాక్యమును బట్టి, నీ సత్యమును బట్టి, నీ అద్భుతమైన మాటను బట్టి నీకు వందనాలు. దీవించండి, ఆశీర్వదించండి. విన్నవారి జీవితంలో ఒక గొప్ప సవాలుతో వారు తండ్రి దేవుని పని కొరకు పూనుకొని ప్రభా ఈ లోకంలో దేనినైనా ఎదిరించడానికి, దేనినైనా ప్రభా ఎదుర్కోవటానికి, నీ నామము కొరకు నిలబడటానికి ప్రతి వారికి కావాల్సిన కృపను దయచేయండి. అవును ప్రభా, నీవు మాకు తోడుగా ఉన్నావు, నీవు మాకు ప్రభా అండగా ఉన్నావు. కేవలం ప్రభా నిర్లక్ష్యాన్ని విడిచిపెట్టాలి తండ్రి, బద్ధకాన్ని విడిచిపెట్టాలి ప్రభా, సోమరితనాన్ని విడిచిపెట్టాలి, ఒక అడుగు ముందుకు వేయాలి ప్రభా. ప్రారంభించేవాడు తండ్రి నీకు వందనాలు, దాన్ని ముగించేవాడు కూడా నీవే కదా ప్రభా. నీ నామంలో మేము కత్తి చేత పట్టుకొని, ఒక పక్క ప్రభా తాపి చేత పట్టుకొని ప్రభా పడిపోయిన తండ్రి యెరూషలేము గోడలు కట్టడానికి, పాడైపోయిన జీవితాలు కట్టడానికి సహాయం చేయండి ప్రభా. యెషయా ప్రభా తండ్రి ఆ చిన్న కుమారుడు ఏ విధంగా అయితే దేవతా స్తంభాలు ప్రభా, ఉన్నత స్థలాలు ప్రభా, భూత విగ్రహాలు తండ్రి అన్నిటిని పడగొట్టాడు, యెరూషలేమును యూదా దేశమును పవిత్రపరిచాడు. మేమును ప్రభా ఈ లోకంలో ఉన్న సాతాను శక్తులను, సాతాను ప్రభావాన్ని పడగొట్టడానికి తండ్రి మనుషులను అపవిత్రత తొలగించి పవిత్రత తీసుకురావడానికి మాకు సహాయం చేయమని అడుగుతూ ఈ వాక్యము మాలో గొప్ప పెనుమార్పులు తీసుకురావడానికి కృప చూపించమని యేసు నామమున అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ praise Lord. Pastor Solomon Raj YouTube channel ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.